Prakasam barrage వద్ద దెబ్బతిన్న గేట్ల మరమ్మతు పనులు యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్న వీలైనంత త్వరగా మరమ్మతులు పూర్తి చేయాలని సంకల్పించిన ప్రభుత్వం పనుల్ని వేగంగా చేస్తోంది. ఏడు రోజుల్లో పనులన్నింటినీ పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. కానీ రెండు రోజుల్లోనే లక్ష్యాన్ని పూర్తి చేసేలా అనుభవజ్ఞులైన ఇంజనీర్లు, అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. పడవలు ఢీకొట్టడంతో ధ్వంసమైన కౌంట్ వెయిటర్ల తొలగింపు ఇప్పటికే పూర్తి కాగా ఇవాళ అధునాతన రీతిలో తయారు చేసిన కౌంటర్ వెయిట్లను ఏర్పాటు చేయనున్నారు. ఈ నెల ఒకటిన ఎగువ నుంచి వేగంగా వచ్చిన మూడు పడవలు ప్రకాశం బ్యారేజ్ గేట్లకు బలంగా ఢీకొనడంతో అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది గేట్ల వద్ద కౌంటర్ వెయిట్లు దెబ్బతిన్నాయి. వీటిలో అరవై ఏడు, అరవై తొమ్మిది గేట్ల వద్ద కౌంటర్ వెయిట్లు ఏమాత్రం పనికిరాని విధంగా ధ్వంసమైపోయాయి. గురువారం ఆపరేషన్ ప్రారంభించగానే తొలుత అరవై తొమ్మిది గేటు వద్ద ధ్వంసమైన కౌంటర్ వెయిట్ తొలగింపు ప్రక్రియను చేపట్టారు. శుక్రవారం నాడు అరవై ఏడవ గేటు వద్ద దెబ్బతిన్న మరో కౌంటర్ వెయిట్ ను బెకెమ్ ఇన్ఫ్రా సంస్థ నిపుణులు తొలగించారు. మూడు కౌంటర్ వెయిట్లు దెబ్బతినడంతో వాటి స్థానంలో అమర్చేందుకు అధునాతన కౌంటర్ వెయిట్లు తయారయ్యాయి. బెకమ్ ఇన్ఫ్రా సంస్థకు చెందిన హైదరాబాద్ వర్క్షాప్ లో తయారు చేసిన వీటిని విజయవాడకు తరలించారు. ఈ కౌంటర్ వెయిట్లను అరవై ఏడు, అరవై తొమ్మిది గేట్ల వద్ద ఇవాళ మధ్యాహ్నం తర్వాత అమర్చనున్నారు. ప్రకాశం బ్యారేజ్ వద్ద దెబ్బతిన్న గేట్ల మరమ్మతు పనులు యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్న వీలైనంత త్వరగా మరమ్మతులు పూర్తి చేయాలని సంకల్పించిన ప్రభుత్వం పనులు వేగంగా చేస్తోంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి కాంతి సిద్ధంగా ఉన్నారు. కాంతి, పనులు ఎంత వేగంగా కొనసాగుతున్నాయి?
షీలా, విజయవాడ ప్రకాశం బ్యారేజ్ లో దెబ్బతిన్న గేట్ల కోసం కౌంటర్ వెయిట్లను సిద్ధం చేసి తీసుకురావడం జరిగింది. ఒక్కొక్క కౌంటర్ వెయిట్ దాదాపు పదిహేడు టన్నుల బరువు ఉంటుంది. అయితే ఇవి ఉదయం ఇక్కడికి ఏదైతే ప్రకాశం బ్యారేజ్ వద్దకు తీసుకొచ్చారు. అయితే ఇవి హైదరాబాద్ లోని బేకమ్ ఇన్ఫ్రా సంస్థ నుంచి అధునాతన టెక్నాలజీ ఉపయోగించి వీటిని తయారు చేయించారు. అయితే పాడైన కౌంటర్ వెయిట్ల స్థానంలో వీటిని ఏర్పాటు చేసేందుకు అధికారులు అయితే ఇప్పటికే అన్ని సన్నాహక చర్యలు అదే ఏర్పాట్లు అయితే చేపడుతున్నారు. అయితే భారీ వరదల నేపథ్యంలో వేగంగా పడవలు వచ్చి ఢీకొనడంతో ప్రకాశం బ్యారేజ్ వద్ద ఉన్నటువంటి అరవై ఏడు, అరవై తొమ్మిది, డెబ్బై గేట్లకు సంబంధించి కౌంటర్ వెయిట్లు ధ్వంసమయ్యాయి. ఈ నేపథ్యంలో గేట్లను పుల్లీలతో ఎత్తి దించుతున్న పరిస్థితి ప్రస్తుతం ఉంది. అయితే దీనికి సంబంధించి జలవనరులకి శాఖకు సంబంధించినటువంటి నిపుణుడు కన్నయ్య నాయుడు వీటికి సంబంధించి అలాగే వీటి ఏర్పాట్లు ఏవైతే కౌంటర్ వెయిట్లను మార్చాల్సిన అవసరం ఉంది, లేకుంటే బ్యారేజ్కి సంబంధించినటువంటి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుందని చెప్పడంతో ప్రకాశం బ్యారేజ్ వద్ద ఆ, ఏవైతే ధ్వంసమైనటువంటి కౌంటర్ వెయిట్స్ ఉన్నాయో ఆ కౌంటర్ వెయిట్స్ కి తొలగించి కొత్త గ్రీన్ ఏవైతే కౌంటర్ వెయిట్స్ ను ఇన్స్టాల్ చేయబో చేయబోతున్నారో. అయితే దీనికి సంబంధించి ఒకటి ఎక్స్ట్రాగా తీసుకురావడం జరిగింది. అంటే మూడు కౌంటర్ వెయిట్స్ పూర్తిగా దెబ్బతిన్నాయి, వాటికి మరమ్మతులు కావాల్సి చేసే అవకాశం లేకపోవడంతో వాటిని పూర్తిగా మార్చడం కోసం మూడు కొత్తవి తీసుకొచ్చారు. దాంతో పాటు మరొక కౌంటర్ వెయిట్ ని కూడా అధికారులు ఎక్స్ట్రాగా తెప్పించుకున్న పరిస్థితి ఉంది. ఏదైనా అత్యవసర సమయంలో దీనిని అక్కడ మరొక ఉండడం ఎక్స్ట్రా ఉన్నట్లయితే దాన్ని మార్చొచ్చు అనే దాంతో సో సెవెంటీ పిల్లర్ ఏదైతే ఉందో పిల్లర్ వద్ద కొంత పిల్లర్ కి కూడా దెబ్బతిన్నట్లుగా అధికారులు గుర్తించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ పిల్లర్ కి సంబంధించినటువంటి మరమ్మతులు చేసిన తర్వాత కౌంటర్ వెయిట్ పెడతారు. ఈ నేపథ్యంలో sixty seven sixty nine pillars కి సంబంధించినటువంటి కౌంటర్ వెయిట్స్ అయితే ఈ రోజు అమర్చే పనిలో ఇరిగేషన్ అధికారులు ఉన్నారని చెప్పాలి Sheela.
Right, thank you Kanthi.